Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీ అండి. క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీ కనుక ఇలా వండుకొని వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటుంటే అబ్బబ్బబ్బా ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం ఎక్కువ శాతం క్యాప్సికంలో టమాటా వేసినప్పుడు ఆ టమాటా ముక్కలన్నీ కూడా ఏరి పక్కకు పెట్టేస్తాం. ఎందుకంటే ఆ టమాటా తినాలంటే చాలా మందికి ఇష్టం ఉండదు. కానీ అలా ఏరి పక్కకు పెట్టకుండా టమాటా అనేది మంచిగా అన్నంలో కలుపుకొని తినడానికి గ్రేవీ కర్రీ ఇలా చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. మరి అలా టమాటా ఏరి పక్కకు పెట్టకుండా మనం టమాటా గ్రేవీ కర్రీ అదేనండి మన క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీని ఎలా వండుకోవాలో ఇప్పుడు ఈజీ ప్రాసెస్లో చెప్పేస్తాను, చూసేయండి. చూస్తున్నాక ఎంత బాగా వచ్చిందో కూర అనేది, చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మనం ఈ కూరని అన్నంలోకి కాదండి, చపాతీలోకైనా జొన్న రొట్టెలకైనా ఏ కాంబినేషన్లో తినొచ్చు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. అందుకోసం క్యాప్సికమ్ని ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దండి. మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు ఇవన్నీ కూడా వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. చూస్తున్నారుగా, ఆనియన్స్ అనేవి ఇలా చిన్నగా కట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజ్ ఆనియన్స్ని రెండు కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇలా ఆనియన్స్ అనేవి మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా ఆనియన్స్ అనేవి ఎంత మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతే మనకి ఈ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే గ్యాస్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి. ఎందుకంటే మనకు తొందరగా ఫ్రై అయిపోతాయని హై ఫ్లేమ్లో పెడతాము. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకు పైన మాత్రం ఆనియన్స్ మొత్తం కూడా ఫ్రై అయిపోతాయి, లోపల మొత్తం ఆనియన్స్ అనేవి పచ్చిగా ఉండి మనకు కర్రీ అంత టేస్ట్గా ఉండదు. ఆనియన్స్ అనేవి లోపల పైన మంచిగా ఫ్రై అవ్వాలంటే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా అనేవి ఇలా మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసి టమాటా వేయడం వల్ల మనం టమాటా ఏరి పక్కకు పెట్టడానికి ఎలా వీలుంటుంది చెప్పండి? అస్సలు వీలుండదు కదా. ఎందుకంటే టమాటాని ఇలా గ్రేవీ లాగా చేసి మనం వేసిన తర్వాత టమాటాలను ఏరి ఎలా పక్కకు పెడతాం మీరే చెప్పండి? ఎవరు కూడా ఏరి పక్కకు పెట్టలేరు కదా. మరీ చిన్నపిల్లల విషయానికి వస్తే ఇక టమాటా ముక్కలు కనిపిస్తే మాకు టమాటాలు వద్దని చెప్పి మారం చేస్తుంటారు. అదేనండి, టమాటా కూరలో మనకు టమాటా గింత ముక్క కనిపించినా కానీ ఏరి పక్కకు పెట్టమని మారం చేస్తారు. అలాంటి వాళ్ళకి ఇలా మంచి గ్రేవీ మనం టమాటాని ఇలా మిక్స్ చేసి మంచిగా ఇలా గ్రేవీ లాగా చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఏరి పక్కకు పెట్టడానికి వీలుండదు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇలా టమాటా పేస్ట్ వేసిన తర్వాత మనకు తాలింపులో మంచిగా టమాటా పేస్ట్ అనేది మంచిగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసి టమాటాలు అనేవి మంచిగా మనకు పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా మనకు ఫిఫ్టీ పర్సెంట్ టమాటా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో పచ్చి ధనియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు కారం కూడా చూసుకుని వేసుకోండి. కారం ఉప్పు అనేది ఎవరి కొలత ప్రకారం వాళ్ళు వేసుకుంటారండి. ఎందుకంటే మనం కరెక్ట్ కొలత చెప్పామనుకోండి, కొంతమంది బాగా స్పైసీగా తింటారు, కొంతమంది ఏమో స్పైసీగా తినరు. అలాగే కొంతమంది కారం బాగా స్పైసీగా ఉంటుంది, కొంతమంది కారం ఏమో చప్పగా ఉంటుంది. అందుకోసమే చూసుకొని మీకు తగ్గట్టు మీరు చూసుకొని వేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత మంచిగా టమాటాలో ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా, ఇలా టమాటా పేస్ట్ అనేది మొత్తం కూడా మనకు మంచిగా ఉడికిపోయి ఇలా చిక్కగా గట్టిగా అయిపోతుంది అనమాట పేస్ట్ అంతా కూడా. ఇలా టమాటా పేస్ట్ అంతా కూడా మనకు గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, మనకు టమాటా పేస్ట్ అనేది మనకు పచ్చి వాసన లేకుండా ఈ కూర అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటది. ఇలా మొత్తం టమాటా బాగా ఉడికిపోయిన తర్వాత, అదేనండి టమాటా పేస్ట్ అంతా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అనేవి వేసుకోవాలి. చూస్తున్నారుగా క్యాప్సికమ్ ముక్కలు వేసిన తర్వాత కూడా బాగా కలపాలి. ఈ టమాటా గ్రేవీ అంతా కూడా మన క్యాప్సికమ్ ముక్కలకు బాగా పట్టేట్టు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల టమాటా గ్రేవీతో సహా మన క్యాప్సికమ్ కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. అందుకోసమే మంచిగా కలుపుకోండి. అలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకుంటుండాలి. అలా మధ్య మధ్యలో మనం కలపడం వల్ల మనకు టమాటాతో సహా, అదేనండి టమాటా గ్రేవీతో సహా మన క్యాప్సికమ్ అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇందులో మాత్రం వాటర్ యాడ్ చేయొద్దండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసామనుకోండి మనకు ఈ క్యాప్సికమ్ అనేది తొందరగా ఉడకదు. అందుకోసం వాటర్ యాడ్ చేయకుండా మనకు టమాటా గ్రేవీలోనే ఈ క్యాప్సికమ్ అనేది ఉడికేటట్టు మంచిగా ఉడికించుకోవాలి. క్యాప్సికమ్ అనేది తొందరనే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. మనకు వేరే కర్రీ అయితే మనకు ఉడకడానికి టైం పడుతుంది, అదేనండి వేరే కూరగాయలు అయితే మనకు ఉడకడానికి టైం పడుతుంది. కానీ క్యాప్సికమ్ అనేది తొందరగా మగ్గిపోతుంది ఆయిల్లో. చూస్తున్నారుగా క్యాప్సికమ్ అనేది ఇలా మంచిగా మగ్గించుకోవాలి మనకు టమాటా గ్రేవీలోనే. ఇలా మగ్గేటప్పుడు మనకు అందులోని కొంచెం వాటర్ లాగా వస్తుంది క్యాప్సికంలోనే. ఆ వచ్చిన గ్రేవీలోనే మనకు క్యాప్సికమ్ ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోతాయండి. అందుకోసమే మనం వాటర్ యాడ్ చేయకుండా ఆ వాటర్లోనే, అదేంటంటే టమాటాలోని వాటర్ అలాగే క్యాప్సికంలోని వాటర్ రెండిట్లోనే మన క్యాప్సికమ్ ఉడికేటట్టు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలపకపోతే ఏమవుతుందంటే కూర అనేది అడుగంటిపోతుంది. ఒక్కసారి కూర అడుగంటిపోతే అస్సలు టేస్ట్ ఉండదండి. అందుకోసమే కూర అడుగంటిపోకుండా చూసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ కూర మాత్రం ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూరని మనం కావాలంటే తిక్కుగా వండుకోవచ్చు, లేకపోతే పల్చగా, అదేనండి మనకు పల్చగా కావాలనుకుంటే గ్రేవీ పల్చగా వండుకోవచ్చు, గ్రేవీ అనేది తిక్కుగా కావాలనుకుంటే తిక్కుగా వండుకోవచ్చు అండి. ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. మస్తు టేస్ట్ ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా మంచిగా కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి మనం ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, ఆవిరి మీద మంచిగా మగ్గిపోతుంది అనమాట కూర. చూస్తున్నారుగా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇలా మొత్తం కూడా మగ్గిపోయి కూర అనేది మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు గ్రేవీ అనేది మనకు తిక్కుగా కావాలా లేకపోతే పల్చగా కావాలా అని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేటప్పుడు మాత్రం ఒక విషయం మర్చిపోవద్దండి, మనకు టమాటా గ్రేవీ కూడా మంచిగా ఉడికిపోవాలి, అలాగే అందులో క్యాప్సికమ్ కూడా మంచిగా ఉడికిపోవాలండి. టమాటా గ్రేవీ అనేది పచ్చి వాసన లేకుండా ఉండాలి, అలాగే క్యాప్సికమ్ కూడా మనకు పచ్చి స్మెల్ రాకుండా ఉండాలంటే రెండు కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత గ్రేవీ అనేది ఇలా తిక్కుగా అయిన తర్వాతనే లాస్ట్ మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. కూర మొత్తం కూడా ఇలా తిక్కుగా అయిపోయిన తర్వాత లాస్ట్ మనకు గ్రేవీ తిక్కుగా కావాలా వద్దా అని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే గ్రేవీ అనేది మరి గట్టిగా ఉందని చెప్పి నేను కొన్ని లైట్గా వాటర్ యాడ్ చేశాను. మరి గ్రేవీ అనేది పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుందని చెప్పి నేను కొన్ని లైట్గా వాటర్ యాడ్ చేశాను. మీకు గ్రేవీ అనేది ఇంకా పల్చగా కావాలనుకుంటే వాటర్ అనేది ఇప్పుడు కొన్ని ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వాటర్ వేసిన తర్వాత మనం కర్రీని అనేది కొంచెం టేస్ట్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మనం కారం కానీ ఉప్పు కానీ ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన కారం ఉప్పు మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నేనైతే ఏం యాడ్ చేయలేదు. చూస్తున్నారుగా మంచిగా రెడీ అయిపోయింది కర్రీ అనేది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నంలో పెట్టుకొని తింటుంటే మన క్యాప్సికమ్ టమాటా గ్రేవీ కర్రీ అనేది ఎంత టేస్ట్ ఉంటుందంటే మామూలు టేస్ట్ ఉండదండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటది. మనకు చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా! ఎందుకంటే మంచి కలర్‌ఫుల్‌గా వచ్చేసింది కూర అనేది. కలర్‌ఫుల్‌గా ఉంటే మనకు తినేటప్పుడు ఇంకా ఇంకా తినాలనిపిస్తది కదా! మనం టమాటా గ్రేవీ మనకు అలాగే కలుపుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో ఇలా నంచుకోవడానికి క్యాప్సికమ్ ముక్కలు ఎంత బావుంటదో కదా! క్యాప్సికమ్ అనేది మనం ఇలా టమాటా గ్రేవీలో వేసి వండుకోవడం వల్ల కూర టేస్టే మారిపోతదండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.